నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం దగదర్తి వైసీపీలో వ్యతిరేక ప్రకంపనలు మొదలయ్యాయి. సోమవారం జరిగిన రెండో వైస్ ఎంపీపీ ఎన్నికల్లో కావలి మాజీ ఎమ్మెల్యే, వైసీపీ ఇన్ఛార్జి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాలను ఎంపీటీసీ సభ్యులు బేఖాతరు చేశారు. ప్రతాప్ కుమార్ రెడ్డి సూచించిన బోడిగుడిపాడు ఎంపీటీసీ మహేష్ నాయుడును కాకుండా ఉలవపల్ల ఎంపీటీసీ సభ్యురాలు కుడుముల చెన్నమ్మను వైస్ ఎంపీపీగా ఎన్నుకున్నారు. మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి విప్ జారీ చేసినా లెక్క చేయలేదు. పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడిన ఎంపీపీ, మండల వైసీపీ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న తాళ్లూరి ప్రసాద్ నాయుడు, ఆయన సతీమణి జెడ్పీటీసీ అయిన తాళ్లూరి స్వరూపరాణి, చెన్నూరు ఎంపీటీసీ చలంచర్ల సుశీలను పార్టీ క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని పార్టీ అధిష్టానానికి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి సిఫార్సు చేశారు. మొత్తం పదకొండు ఎంపీటీసీ సభ్యులు ఉండగా ఉలవపల్ల ఎంపీటీసీ సభ్యురాలు పీతల కామేశ్వరికి ప్రభుత్వ ఉద్యోగం రావడంతో తన పదవికి రాజీనామా చేశారు. దీంతో ఇదే స్థానంలో కుడుముల చెన్నమ్మను ఏకగ్రీవంగా ఎన్నుకుని వైఎస్ ఎంపీపీని చేశారు. ఈ వ్యవహారంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చతురత ఉన్నట్లు తెలుస్తోంది. దగదర్తి మండలంలో రాజకీయంగా మంచి పట్టున్న తాళ్లూరి కుటుంబం టీడీపీలో చేరుతున్నారని ప్రచారం ఉంది. కానీ అక్కడ అనాదిగా టీడీపీలో ఉన్న మాలెపాటి సుబ్బనాయుడు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు తెలుస్తోంది. టీడీపీలోకి తాళ్లూరి కుటుంబం వస్తే పరిస్థితి ఏమిటన్నది ఆసక్తిగా మారింది.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి Viswasai J E E topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.